యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు దిలావర్పూర్లో జరిగిన సామూహిక హత్య కేసులో సంచలన తీర్పు. 2019 సంవత్సరంలో 6 ఏళ్ల క్రితం దిలావర్పూర్లో జరిగిన హత్య కేసులో 14 మందికి జీవిత ఖైదు విధిస్తూ తీర్పునిచ్చిన భువనగిరి జిల్లా కోర్టు మంత్రాల నెపంతో దిలావర్పూర్కి చెందిన యాదగిరిని కొట్టి చంపిన గ్రామస్తులు ఇద్దరు మహిళలతో పాటు మరో 12 మందికి యావజ్జీవ కారాగార శిక్ష విధించిన జిల్లా అదనపు న్యాయస్థానం యాదగిరి మంత్రాలు చేస్తున్నాడని ఆరోపిస్తూ అతనిపై కర్రలతో దాడి చేసి కొట్టి చంపిన 15 మంది గ్రామస్తులు A14 చనిపోయాడు. యాదగిరి కొడుకు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి సాక్ష్యాధారాలను కోర్టు ముందుంచిన పోలీసులు.
నాయన నన్ను దొంగ నాయన నాయన మేమేం చేద్దాం నాయన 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 మా పిల్లలు ఆగమైతారు నాయన నాయన మీకు అందరికి దండం పెడతా సార్లు సార్లు చిన్న చిన్న పిల్లలు సార్లు. అయ్యో నాయన మమ్మల్ని నాయన చేయకు నాయన నాయన. అయ్యో దేవుడా, అయ్యో భగవంతా, రాజుగా నీ కొడుకుని ఏం చేస్తావు రాజుకు? అయ్యో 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 దేవుడా, అయ్యో అయ్యో అయ్యా మాకేం తెలియదు సారు, మమ్మల్ని అనవసరంగా ఇరికిచ్చారు సారు, మాకేం తెలియదు సారు. అయ్యో అయ్యా ఉన్నోళ్ళనన్నా తీసుకుపోయి మేము ఆడవాళ్ళం ఏం చేస్తామమ్మా? అయ్యో అమ్మా నాయన మీకు దయచేసి పోలీసులు అందరిలాగా అయ్యో అయ్యా శిక్ష దొరికింది నాయన. అయ్యో.